హాయ్ అండి, welcome to my channel Lalithambika. ఈరోజు మనం టేస్టీ అండ్ హెల్దీ మునక్కాడ చిలకడదుంప పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మెంతులు, కట్ చేసుకున్న 3 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు అలాగే చిలకడదుంప ముక్కలు వేసి బాగా మిక్స్ చేయాలి. స్టవ్ని స్లిమ్లో 5 నిమిషాలు పెట్టి మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక పావు గంట సేపు బాగా ఉడికించాలి. మిక్స్ చేసి దుంప ఉడికిందో లేదో చూసి దీనిలో తగినంత కారం, అలాగే పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు వేయించాలి. ఇప్పుడు 2 కాడల వరకు చింతపండు రసం తీసి కూరలో వేసి బాగా మిక్స్ చేయాలి. మూత పెట్టి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు బాగా చిక్కబడ్డాక దీనిలో రుచికి సరిపడగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉంచితే కర్రీ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ ములక్కాడ చిలకడ దుంపల పులుసు రెడీ.
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ. మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.